ఈరోజు ఉదయం నాకు వెళ్లే వీలు లేక కూరగాయలు తెచ్చిమ్మని అతనికి ఫోన్ చేశానమాట. తెచ్చిచ్చాడా? చూడండి ఎన్ని కవర్లు, మొత్తం అన్నీ ఒక కవర్లో వెయ్యొచ్చా? బంగాళదుంపలకు ఒక కవరు, క్యారెట్లకు ఒక కవరు, బెండకాయలకు ఒక కవరు. ఇలాంటప్పుడేనండి నాకు చాలా బాధగా ఉంటుంది. నా చేత్తో నేనేదో భూమాతకి నేలతల్లికి అన్యాయం చేసినట్టు చాలా ఫీల్ అవుతాను. అయితే ఏమండి, మీరు ప్లాస్టిక్ వాడనే వాడరా అంటే కొన్ని అస్సలు తప్పించలేమండి. అమెజాన్ ఆర్డర్స్ చూసినా ఏమైనా సరే ఎప్పుడు కూడా నాకు ఇదే బాధ. కొన్ని తప్పించలేనివి అయిపోయండి, మన జీవితాల్లో భాగం అయిపోయింది అదంతా. సరే, ఇవి కేజీ బీరకాయలు. నేనైతే ఇంత పెద్ద బీరకాయలు ఎంచనే ఎంచనండి. అసలు ఎప్పుడు బీరకాయలు తెమ్మని కూడా చెప్పను అతనికి, కానీ ఈరోజు తప్పలేదు. ఆ పొట్లకాయ ఒకటి తెమ్మన్నాను, అది ముక్కలు కట్ చేసుకున్నాను. బీరకాయలు ముక్కలు కట్ చేశాను. బీరకాయ ముక్కల కంటే తొక్కే ఎక్కువ ఉంది చూసారా. 20 రూపాయలు తోటకూర కూడా తీసుకురమ్మన్నాను అనమాట. అందులో ముందు 2 కట్టలు కట్ చేసి పెట్టుకున్నాను పప్పు కోసమని. మళ్ళీ చాలదనిపించింది, మరో కట్ట కూడా కట్ చేశాను. ఒక మీడియం గ్లాస్తో పప్పు ఉడకపెట్టుకున్నాను. కొంత పప్పు ఉడికిన తర్వాత ఈ తోటకూర కూడా అందులోనే వేశాను. పచ్చిమిరపకాయ ముక్కలు, పసుపు వేశాను. చింతపండు కూడా ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాను. ఈరోజు విశేషం ఏంటంటే మా నృహరి తింటా అన్నాడు. అదేమిటండి పెద్ద గొప్ప అంటారా? వాడు వారం రోజుల నుంచి తినలేదండి. విజయదశమి నాడు ఆఖరి రోజు తిన్నాడు. అప్పటి నుంచి నేను వండినవి తినలేదు. వాడికి నచ్చినవేవో, వాడి డైట్కి కావాల్సినవేవో వాడు తింటున్నాడు అంతే. గిన్నెలో పోపు వేసుకున్నాను. తర్వాత ఈ ఉడికించిన పప్పు తోటకూర మిశ్రమం ఉంది కదా, అదంతా కూడా ఈ పోపులో వేసి కొన్ని నీళ్లు కూడా వేసాను. తర్వాత నానబెట్టిన చింతపండు ఉంది కదా, దాని పులుసు తీసి ఈ పప్పులో వేసాను అనమాట. అలా బాగా ఇంత పల్చగా ఉన్నది దగ్గరగా పప్పు అయ్యే వరకు కూడా మరిగించుకోవాలి, అప్పుడే మంచి రుచి. తర్వాత ఒక మూకుట్లో నూనె వేసుకుని కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసాను. అవేంటంటే మామూలుగా ఇంగు కారంతో చేద్దామని. బీరకాయ కూర ఎంత అవుతుందండి, చాలా కొంచెమైంది ఇన్ని ముక్కలు వేసినా సరే. ఇప్పుడు ఆ బీర తొక్కంతా ఏం చేయాలన్నది నాకు పెద్ద సమస్యగా మారింది. అలా కొంతసేపు వేయించి అది దగ్గర పడిన తర్వాత ఇంగు కారం వేశాను. తర్వాత పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఉడికించి వార్చి ఉంచుకొని అది కొంచెం నీరంతా పిండుకున్న తర్వాత మూకుట్లో పోపు వేసుకుని, ఏ పోపు అంటారా, ఆవాలు వేయకూడదు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, ఇంగువ. పోపు వేగిన తర్వాత ఈ పొట్లకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత కొబ్బరికూర వేసాను. ఎప్పుడుదని అడగండి కొబ్బరికూర. మొన్న చూడండి చిప్పలుండిపోయి కొబ్బరి ముక్కలు కొట్టి కూర చేసి ఉంచానని చెప్పానా, అప్పుడుదనమాట. ఒక 2 చెంచాల కొబ్బరికూర వేసి బాగా కలుపుకున్నాను. బీరకాయ కూర అయితే అద్భుతంగా ఉందండి, ముదరకాయలైనా సరే. అందరికీ శుభరాత్రి.